Nellore rural MLA Kotamreddy Sridhar Reddy హత్యకు భారీ కుట్ర జరిగినట్లు పోలీసులు గుర్తించారు. రౌడీ షీటర్ మహేష్, అతని ముఖ్య అనుచరుడు జగదీష్ కలిసి కోటంరెడ్డి హత్యకు ప్లాన్ చేసినట్లు గుర్తించారు. వాళ్లిద్దరూ మద్యం తాగి తమ స్నేహితులతో కోటంరెడ్డి మర్డర్ గురించి మాట్లాడుకున్న వీడియో పోలీసుల చేతికి చిక్కింది. కోటంరెడ్డిని చంపితే డబ్బే డబ్బు అంటూ మహేష్, జగదీష్, వినీత్ అనే రౌడీ షీటర్లు మాట్లాడుకున్నారు.
సరే ఉదయం చూసుకోండి.
డబ్బు రే డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక.
ప్రస్తుతం ఈ వీడియో అంశంపై విచారణ జరుపుతున్నట్లు జిల్లా ఎస్పీ చెప్తున్నారు. నిజంగానే వీళ్లు మర్డర్ కు ప్లాన్ చేశారా లేదంటే తాగి వాగేశారా అనే కోణంలో దర్యాప్తు జరుపుతున్నారు. వీడియోలు ఉన్న వాళ్లంతా కరుడుగట్టిన రౌడీ షీటర్లు కావడంతో ఈ వ్యవహారాన్ని పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. విచారణ తర్వాత యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు భారీ కుట్ర జరిగినట్లు పోలీసులు గుర్తించారు. రౌడీ షీటర్ మహేష్, అతని ముఖ్య అనుచరుడు జగదీష్ కలిసి కోటంరెడ్డి హత్యకు ప్లాన్ చేసినట్లు గుర్తించారు. వాళ్లిద్దరూ మద్యం తాగి తమ స్నేహితులతో కోటంరెడ్డి మర్డర్ గురించి మాట్లాడుకున్న వీడియో పోలీసుల చేతికి చిక్కింది. కోటంరెడ్డిని చంపితే డబ్బే డబ్బు అంటూ మహేష్, జగదీష్, వినీత్ అనే రౌడీ షీటర్లు మాట్లాడుకున్నారు.
సరే ఉదయం చూసుకోండి.
డబ్బు రే డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక.
ప్రస్తుతం ఈ వీడియో అంశంపై విచారణ జరుపుతున్నట్లు జిల్లా ఎస్పీ చెప్తున్నారు. నిజంగానే వీళ్లు మర్డర్ కు ప్లాన్ చేశారా లేదంటే తాగి వాగేశారా అనే కోణంలో దర్యాప్తు జరుపుతున్నారు. వీడియోలు ఉన్న వాళ్లంతా కరుడుగట్టిన రౌడీ షీటర్లు కావడంతో ఈ వ్యవహారాన్ని పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. విచారణ తర్వాత యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు.